హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం నార్మలైజేషన్కి కోడ్ ఎలా చేయాలో చూద్దాం. ప్రీవియస్ వీడియోలో మనం ఆల్రెడీ నార్మలైజేషన్ తాలూకు థియరీ ఏంటో డిస్కస్ చేసుకున్నాము. ఇప్పుడు కోడ్ ఏంటో చూద్దాం. ఇనిషియల్గా మనం నంపై, పాండాస్, మ్యాట్ప్లాట్లిబ్ ఇంకా సీబార్న్ ఏవైతే రిక్వైర్డ్ లైబ్రరీస్ ఉంటాయో వాటిని మనం లోడ్ చేసుకుంటున్నాము. ఆ తర్వాత wine data.csv అనే డేటా సెట్లో మనకైతే మన డేటా ఉందన్నమాట. అండ్ ఇంకా అందులో మనకి చాలా కాలమ్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ చూసుకుంటే ఇందులో class label, alcohol, malic acid, ASH, alkalinity of ash, the ash, alkalinity, magnesium, అలాగా మనకి చాలా ఫీచర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ నాకు అవసరం లేదు. నేను ఓన్లీ క్లాస్ లేబుల్, ఆల్కహాల్ ఇంకా మ్యాలిక్ యాసిడ్లో నేను ఇంట్రెస్ట్ చూపిస్తున్నాను. ఎప్పుడైతే మీరు అలా సమ్ సబ్సెట్ ఆఫ్ కాలమ్స్ని తెచ్చుకోవాలనుకుంటారో అప్పుడు యూస్ కాల్స్ యూస్ చేయొచ్చు. అండ్ ఈ యూస్ కాల్స్లో మనం ఏ ఏ కాలమ్స్ కావాలో వాటి ఇండెక్స్ అయితే మెన్షన్ చేయొచ్చు అనమాట. సో ఇక్కడ 0, 1, 2 అని చెప్పి ఇండెక్స్ మెన్షన్ చేస్తున్నాము. అందుకే ఫస్ట్ 3 కాలమ్స్ అయితే నాకు వస్తాయి అనమాట. సో ఇక్కడ ఫస్ట్ 3 కాలమ్స్ వచ్చేసి క్లాస్, ఆల్కహాల్ ఇంకా మ్యాలిక్ యాసిడ్. అందుకే డిఎఫ్ చూసుకుంటే మనకి క్లాస్, ఆల్కహాల్ ఇంకా మ్యాలిక్ యాసిడ్ మాత్రమే ఉన్నాయి. అండ్ మనం హిస్ట్ ప్లాట్ చూసుకున్నాం అనుకోండి, ఇక్కడ హిస్ట్ ప్లాట్ ఏంటి, ఈ పర్టికులర్ రేంజ్లో ఎన్ని డేటా పాయింట్స్ ఉన్నాయి మన డేటా సెట్లో అనేది చెప్తుంది అనమాట. ఆల్కహాల్ వాల్యూ అనేది మనకి ఇది చూస్తేనే అర్థమవుతుంది, 11 to 15 రేంజ్లో ఉందన్నమాట. అండ్ ఇంకా ఈ 11 to 11.5 రేంజ్లో ఇన్ని నెంబర్ ఆఫ్ డేటా పాయింట్స్ ఉన్నాయి, that is around some 2 or 3. And similarly 11.5 to 12 మధ్యలో మనకి సమ్ అరౌండ్ 15 డేటా పాయింట్స్ ఉన్నాయి. అండ్ 12 to 12.5 మధ్యలో సమ్ 22 or 23 data points ఉన్నాయి. అలాగా ఈ పర్టికులర్ ఆల్కహాల్ లైక్ ఈ హిస్టోగ్రామ్ అనేది మనకి ఏ పర్టికులర్ వాల్యూకి ఎన్ని పాయింట్స్ ఉన్నాయి అనేది సిగ్నిఫై చేస్తుంది అనమాట. అండ్ ఆ తర్వాత ఈ కేడీ ప్లాట్ వచ్చేసి, లైక్ కేడీ ప్లాట్ అంటే ఏంటంటే ఈ హిస్టోగ్రామ్కి స్మూత్ అప్రాక్సిమేషన్ అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి ఆల్రెడీ దీని మీద కేడీ ప్లాట్ అయితే ఉంది. సో దాన్ని మనం సెపరేట్గా కూడా చూసుకోవచ్చు. ఇది మన కరస్పాండింగ్ కేడీ ప్లాట్. ఈ కేడీ ప్లాట్ అనేది మనకి డెన్సిటీ ఆఫ్ పాయింట్స్ని అయితే సిగ్నిఫై చేస్తుంది అనమాట. అండ్ సిమిలర్లీ మనం మ్యాలిక్ యాసిడ్ తాలూకా హిస్టోగ్రామ్ చూసుకుంటే ఇది మన మ్యాలిక్ యాసిడ్ తాలూకా హిస్టోగ్రామ్. అండ్ ఇక్కడ చూసుకున్నా సరే మనం మోస్ట్ ప్రాబబ్లీ అన్ని వాల్యూస్ 1 to 6 మధ్యలో ఉన్నాయి. అండ్ ఇది మన కరస్పాండింగ్ కేడీ ప్లాట్ అనమాట. మనం ఇండివిజువల్గా దాని కేడీ ప్లాట్ కూడా చూడొచ్చు ఓవర్ here. And ఈ స్కాటర్ ప్లాట్ ఏం చేస్తుందో చూద్దాము. ఈ స్కాటర్ ప్లాట్లోని మనం ఎక్స్ యాక్సిస్ మీద ఆల్కహాల్ అండ్ ఇంకా why axis మీద మ్యాలిక్ యాసిడ్ తీసుకుంటున్నాము. సో ఇది ఆల్కహాల్, ఇది మ్యాలిక్ యాసిడ్. అండ్ ఈ పాయింట్స్ అనేవి ఏం సిగ్నిఫై చేస్తున్నాయి, ఇవి మన డేటా పాయింట్స్ అనమాట. సో ఈ పర్టికులర్ ఆల్కహాల్ వాల్యూ అండ్ ఇంకా ఈ పర్టికులర్ మ్యాలిక్ యాసిడ్ వాల్యూ ఉన్న డేటా పాయింట్ ఇదనమాట. సో లైక్ ఫర్ సపోజ్ మన ఫస్ట్ డేటా పాయింట్ వచ్చేసి ఏంటి 14.23 అండ్ మ్యాలిక్ యాసిడ్ వచ్చేసి 1.71. సో 14.23 అంటే సమ్వేర్ ఓవర్ here. So ఇక్కడ 14.23 అండ్ 1.7 అంటే సమ్వేర్ ఓవర్ ఎక్కడో ఇక్కడెక్కడో ఉందన్నమాట. సో ఈ పాయింట్కి క్లాస్ లేబుల్ అనేది కలర్తో సిగ్నిఫై చేస్తున్నాం ఇక్కడ. సో ఈ పర్టికులర్ వచ్చేసి 1 ఉంది కదా, సో మేబీ ఈ పాయింట్ మన ఫస్ట్ పాయింట్ అయి ఉండిద్ది. సో అలాగా మన దగ్గర ఉన్న ప్రతి డేటా పాయింట్కి ఆల్కహాల్ వాల్యూ ఏంటి, మ్యాలిక్ యాసిడ్ వాల్యూ ఏంటి అండ్ ఇంకా కలర్ ఏంటి అనేది ఈ పర్టికులర్ స్కాటర్ ప్లాట్తో మనం చూడగలుగుతున్నాం. అండ్ సిమిలర్లీ ఈ కలర్స్ అనేవి డిఫరెన్షియేట్ చేయలేకపోతున్నాం, అంత క్లియర్గా లేవు కాబట్టి మనం ఇలాగ కలర్ ప్యాలెట్ కూడా ఇవ్వచ్చు. ప్యాలెట్లో మనం ఏ కలర్స్ కావాలనుకుంటున్నామో ఆ కలర్స్ని అయితే మెన్షన్ చేయొచ్చు అనమాట. ఇక్కడ బ్లాక్, రెడ్ ఇంకా గ్రీన్ అని మెన్షన్ చేసా, అందుకు ఈ కలర్స్ అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. ఈ నార్మలైజేషన్ చేయడానికి ముందు ఫస్ట్ మనం డేటాని స్ప్లిట్ చేసుకుందాము. సో ట్రైన్ టెస్ట్ స్ప్లిట్లో ఫస్ట్ మన ఇన్పుట్ కాలమ్స్ అయితే ఇవ్వాలన్నమాట. సో ఇక్కడ class label alcohol, malic acid ఉన్నాయి. ఇక్కడ మన ఇన్పుట్ కాలమ్స్ వచ్చేసి ఆల్కహాల్ ఇంకా మ్యాలిక్ యాసిడ్. అందుకే ఫస్ట్ ఈ క్లాస్ లేబుల్ని డ్రాప్ చేసేస్తున్నాను. డ్రాప్ చేసేసాక మిగిలిన కాలమ్స్ అన్నీ మన ఇన్పుట్ కాలమ్సే. అండ్ డిఎఫ్ క్లాస్ లేబుల్ అని చెప్పి ఓన్లీ అవుట్పుట్ కాలమ్ని పాస్ చేస్తున్నాను. సో ఫస్ట్ పారామీటర్ వచ్చేసి మన ఇన్పుట్ ఫీచర్స్ అవ్వాలి, సెకండ్ వచ్చేసి మన అవుట్పుట్ ఫీచర్ అవ్వాలి, అందుకే ఇలా పాస్ చేస్తున్నాను. ఆ తర్వాత టెస్ట్ సైజ్ మెన్షన్ చేస్తున్నాను 0.25. దాని మీనింగ్ ఏంటి, 25% ఆఫ్ the points అనేవి టెస్టింగ్ డేటా సెట్లో ఉన్నాయి, remaining 75% of the points training data సెట్లో ఉన్నాయన్నమాట. అండ్ ర్యాండమ్ స్టేట్ అనేది మనం ఆల్రెడీ చాలాసార్లు డిస్కస్ చేసుకున్నాము. ఒకవేళ మీకు తెలియకపోతే ప్రీవియస్ కోడ్ వీడియోస్లో చూడండి, మీకు అర్థమైపోతుంది. అండ్ ఎక్స్ట్రైన్ వచ్చేసి 133 ఉన్నాయి, వెరాజ్ ఎక్స్ టెస్ట్ వచ్చేసి 45 వాల్యూస్ ఉన్నాయి. మన డేటాని స్ప్లిట్ చేసేసాక, అంటే ఈ 75 ఇంకా 25%లో స్ప్లిట్ చేశాక ట్రైన్లోని ఇన్ని వాల్యూస్ అండ్ టెస్ట్లో ఇన్ని వాల్యూస్ అండ్ కరస్పాండింగ్ why ట్రైన్లో ఇన్ని, వై టెస్ట్లో ఇన్ని ఉన్నాయన్నమాట. ఇప్పుడు నార్మలైజేషన్ ఏం చేస్తుంది, using min and max values x minus min by max minus min అనే ఫార్ములా ప్రతి కాలం మీద అప్లై చేస్తుంది అనమాట. సో అది చేయడానికి మనం సింపుల్గా ఫ్రమ్ sklearn.preprocessing మనం మిన్ మ్యాక్స్ స్కేలర్ని ఇంపోర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఈ మిన్ మ్యాక్స్ స్కేలర్ అనేది మనకి నార్మలైజేషన్ చేయడానికి యూజ్ అవుతుంది. సో ఫస్ట్ ఇక్కడ ఇనిషియలైజ్ చేస్తున్నాము, ఆ తర్వాత ట్రైనింగ్ డేటా మీద మనం ఫిట్ చేస్తున్నాము. సో ఫిట్ చేసేటప్పుడు ఏం చేస్తుంది, ఈ మిన్ ఇంకా మ్యాక్స్ వాల్యూస్ని అది కనుక్కుంటుంది అనమాట. మన డేటా సెట్లోని alcohol taluka min value and alcohol taluka max value and సిమిలర్గా మ్యాలిక్ యాసిడ్ తాలూకా min value and malic acid taluka max value కనుక్కునేది అనమాట. అండ్ ట్రాన్స్ఫార్మ్ ఎప్పుడైతే అప్లై చేస్తామో అప్పుడు ఏం చేస్తుంది, వీటిని ఆ పర్టికులర్ ఫార్ములా ఏదైతే ఉందో that is x minus min by max minus min, ఈ పర్టికులర్ ఫార్ములా అనేది ప్రతి దాని మీద అప్లై చేసి మనకి వాల్యూస్ అనేవి 0 to 1 స్కేల్లోకి మార్చేస్తుంది అనమాట. ఇలా మార్చేసి ఆ పర్టికులర్ నంపై అరేని మనకి రిటర్న్ చేస్తుంది. ఈ ఎక్స్ట్రైన్ నార్మలైజ్డ్లో మనకి వాల్యూస్ అనేవి 0 to 1 రేంజ్లో ఉంటాయి. సో ఎక్స్ట్రైన్లోని మనకి నార్మల్ వాల్యూస్ ఉంటాయి, వితౌట్ స్కేలింగ్ మన వాల్యూస్ అయితే ఉంటాయి. వెరస్ ఎక్స్ట్రైన్ నార్మలైజ్డ్లో స్కేలింగ్ అయిపోయిన తర్వాత ఉన్న వాల్యూస్ ఉంటాయి అన్నమాట. అండ్ సిమిలర్లీ ఎక్స్టెస్ట్ నార్మలైజ్డ్లో కూడా స్కేలింగ్ అయిపోయిన తర్వాత వాల్యూస్ ఉంటాయి. అండ్ ఎక్స్టెస్ట్లోని మనకి స్కేలింగ్కి ముందు వాల్యూస్ ఉంటాయి. సో ఈ ఎక్స్ట్రైన్ ఇంకా ఎక్స్టెస్ట్ నార్మలైజ్డ్లో మోస్ట్ ప్రాబబ్లీ వాల్యూస్ అనేవి 0 to 1 రేంజ్లో ఉంటాయి. అవి 0 to 1 రేంజ్లో ఉన్నాయా లేదా అనేది ఈ డిస్క్రైబ్ ఫంక్షన్ ద్వారా తెలుస్తుంది అనమాట. డిస్క్రైబ్లో మనకి mean value, standard deviation, minimum value, 25th percentile, 50th percentile, 75th percentile ఇంకా మ్యాక్స్ వాల్యూ అనేవి ప్రతి కాలంకి మనకి తెలుస్తాయి అన్నమాట. ఇక్కడ చూసుకుంటే మన ఆల్కహాల్కి ఇక్కడ మనం మెయిన్గా కాన్సన్ట్రేట్ చేయాల్సింది మిన్ ఇంకా మ్యాక్స్ కదా, ఎందుకంటే మనం వాటిని మారుస్తున్నాం. ఎక్స్ట్రైన్కి మిన్ వచ్చేసి 11.41, వెరాజ్ మ్యాక్స్ వచ్చేసి 14.83 ఉంది. అండ్ సిమిలర్గా మ్యాలిక్ యాసిడ్కి మిన్ వచ్చేసి 0.74 అండ్ మ్యాక్స్ వచ్చేసి 5.8 ఉంది. సో ఇది before scaling. And after scaling ఈ ఎక్స్ట్రైన్ నార్మలైజ్డ్లో కనుక చూస్తే మనకి మిన్ వచ్చేసి 0 అండ్ మ్యాక్స్ వచ్చేసి 1 ఉంది. అండ్ సిమిలర్గా మ్యాలిక్ యాసిడ్ కూడా మిన్ వచ్చేసి 0, మ్యాక్స్ వచ్చేసి 1 ఉందన్నమాట. ఇది before and after scaling. And similarly మనం ఎక్స్టెస్ట్ చూసుకున్నట్టయితే దీనిలో మినిమం వాల్యూ వచ్చేసి 11.03 ఉంది, మ్యాక్సిమం వాల్యూ వచ్చేసి 14.39 ఉంది. అండ్ సిమిలర్గా మ్యాలిక్ యాసిడ్కి 0.89 ఉంది అండ్ మ్యాక్స్ వాల్యూ వచ్చేసి 4.7 ఉంది. అండ్ ఆఫ్టర్ నార్మలైజింగ్ సో ఇక్కడ చూసుకుంటే మిన్ అనేది 0.1 -0.1 వచ్చింది అండ్ మ్యాక్స్ వచ్చేసి 0.87 వచ్చింది. వెరాజ్ హియర్ ఇక్కడ మిన్ వచ్చేసి 0.02, మ్యాక్స్ వచ్చేసి 0.78. సో ఇప్పుడు మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే లైక్ నార్మలైజేషన్లో నువ్వు 0 to 1 స్కేల్లోకి వచ్చేస్తావు అన్నావు కదా, మినిమం 0 మ్యాక్సిమం 1 అన్నావు కదా, ఇక్కడ ఎందుకు ఎలా అవ్వట్లేదు అని మీరు అడగచ్చు. ఎందుకు అవ్వట్లేదు అంటే మనం ఫిట్ మెథడ్కి ట్రైనింగ్ డేటాని పాస్ చేస్తున్నాం. ఇక్కడ చూసుకుంటే కేర్ఫుల్గా చూసుకుంటే ఫిట్ మెథడ్కి ట్రైనింగ్ డేటాని పాస్ చేస్తున్నాం. అండ్ ఈ ఫిట్ మెథడ్ ఏం చేస్తుంది, మిన్ అండ్ మ్యాక్స్ని క్యాలిక్యులేట్ చేస్తుంది అనమాట. ఆ మిన్ అండ్ మ్యాక్స్ యూస్ చేసి మన డేటాని స్కేల్ డౌన్ చేస్తుంది. అంటే మన ట్రైనింగ్ డేటాలో ఉన్న మిన్ అండ్ మ్యాక్స్ యూస్ చేసి బోత్ ఈ ట్రైనింగ్ డేటాని అండ్ ఇంకా టెస్టింగ్ డేటాని రెండింటిని నార్మలైజ్ చేస్తుంది. X minus min by max minus మిన్లో max అనేది ఇది, మిన్ అనేది ఇది. అండ్ సిమిలర్గా ఇక్కడ మ్యాక్స్ అనేది ఇది, మిన్ అనేది ఇది. టెస్టింగ్ డేటాకి ఉన్న మినిమం ఇంకా మ్యాక్సిమం వాల్యూస్ అయితే యూస్ చేయదు అనమాట. అందుకే అలాగ చిన్న డీవియేషన్ అయితే ఉంది, 0 to 1 range నుంచి చిన్న డీవియేషన్ అయితే ఉంటుందన్నమాట. And why are we doing this? ఎందుకంటే మన టెస్టింగ్ డేటా అనేది ఎక్కడైతే మన దగ్గర ఉంది, ఇన్ జనరల్ రియల్ వరల్డ్లో మనకి అసలు టెస్టింగ్ డేటా అనేది రియల్ టైంలో వస్తుంది. సో మనం అది ఎలా వస్తుందో చెప్పలేం కాబట్టి ఇక్కడ కూడా మనం డేటా సెట్కి చూపించాం. ఇంకో విధంగా ఆలోచిస్తే టెస్టింగ్ డేటాని ఒక విధంగా చూపించేస్తున్నట్టు, ఒకవేళ మనం టెస్టింగ్ డేటాకి కూడా మిన్ అండ్ మ్యాక్స్ కనుక్కుంటే. అందుకే మనం టెస్టింగ్ డేటాని అసలు చూపించడానికి ట్రై చేయమన్నమాట. సో ఈ పాయింట్ మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా అర్థం కాకపోతే please comment down in the comment section, I try to clarify. అది మన Before and after scaling మన పాయింట్స్ అనేవి ఇలా ఉంటాయి అన్నమాట. అండ్ సిమిలర్గా గ్రాఫికల్గా మనం చూసుకుంటే సో ఈ పాయింట్స్ అనేవి బిఫోర్ స్కేలింగ్ అండ్ ఈ పాయింట్స్ ఆఫ్టర్ స్కేలింగ్. సో ఈ రెండిట్లో పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు, ఈ స్కేల్స్ అనేవి చేంజ్ అవుతున్నాయి అనమాట. వెరస్ డేటా డిస్ట్రిబ్యూషన్ అనేది ఎగ్జాక్ట్లీ ముందు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది. సో ఇది ఆల్కహాల్కి సంబంధించిన స్కేల్ అండ్ ఈ స్కేల్ 11 to 15 మధ్యలో ఉంది, వెరాస్ ఇక్కడ చూసుకుంటే 0 to 1 మధ్యలో ఉంది. అండ్ సిమిలర్లీ ఇక్కడ 1 to 6 మధ్యలో ఉంది, వెరాస్ ఇక్కడ చూసుకుంటే 0 to 1 మధ్యలో ఉంది. బట్ డేటా డిస్ట్రిబ్యూషన్ అనేది both the cases it is the same. Okay, and similarly ఇక్కడ కూడా మనం ఏం చూస్తున్నాము, ఎక్స్ టెస్ట్ ఇంకా ఎక్స్ టెస్ట్ నార్మలైజ్ చూస్తున్నాము. ఎక్స్ టెస్ట్ కూడా మనకి ప్రీవియస్లీ 11 to 14.5 and ఇది 1 to 4.5 ఉన్నాయి. వెరాజ్ ఆఫ్టర్ స్కేలింగ్ ఇలా ఉన్నాయన్నమాట. బట్ డిస్ట్రిబ్యూషన్ చూస్తే ఆల్మోస్ట్ రెండు సేమ్గానే ఉన్నాయి. సో అండ్ ఇవి corresponding KDE plots before scaling. ఇక్కడ వచ్చేసి ఆల్కహాల్ తాలూకు కేడీ ప్లాట్, సారీ ఇది మ్యాలిక్ యాసిడ్ తాలూకు కేడీ ప్లాట్ 0 to 6 మధ్యలో దీని కేడీ ప్లాట్ అయితే ఉంది. వెరాజ్ ఆల్కహాల్కి సంబంధించింది 10 to 16 మధ్యలో ఉంది. బట్ ఆఫ్టర్ స్కేలింగ్ అన్ని సేమ్ రేంజ్లోకి వచ్చేస్తాయి కాబట్టి రెండు ఓవర్లాప్ అవుతాయి అన్నమాట. ఇది ట్రైనింగ్ తాలూకు కేడీ ప్లాట్స్, ట్రైనింగ్ డేటా మీద ఉన్న కేడీ ప్లాట్స్, వెరాస్ ఇవి వచ్చేసి టెస్టింగ్ డేటా పైన ఉన్న కేడీ ప్లాట్స్ అన్నమాట. మీకు ఈ కోడ్ ఫైల్ అనేది క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And thank you everyone, bye bye.